మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును కాక. అనుదిన మన్నా అను ప్రతి ఉదయకాల వాక్య ధ్యాన వర్తమానాల శీర్షికను నడిపిస్తున్న దేవునికి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలకు నా హృదయపూర్వక వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల ఎదుట నేర్చుకుందాం. ప్రస్తుతం మనం శ్రమకాల మండలోపదేశముల 30వ రోజుకి మనం వచ్చాం. దినాలు ఇంకా 10 రోజుల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని మనము లెంట్ డేస్ని ముగించుకోబోతున్నాం. మరి ప్రభు కొరకు మనం ఏం సిద్ధపడ్డాం, ఇంకా 10 రోజుల్లో మనం ఏమి నేర్చుకోవాలో వంటి విషయాలను ప్రభువుని అడిగి మరి ఈ 30వ రోజు లెంట్లో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 13వ అధ్యాయము 10వ వచనం. యోహాను సువార్త 13:10. యేసు అతన్ని చూచి, స్నానము చేసిన వాడు పాదములు తప్ప మరేమియు కడుగనుకొన నక్కరలేదు, అతడు కేవలము పవిత్రుడాయను. మీరును పవిత్రులు కాని మీలో అందరూ పవిత్రులు కారనెను. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే యోహాను సువార్తలో ఉన్న గొప్పతనం కేవలం యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పట్టబడే ఆ రాత్రికాల సమయాన్ని 7 అధ్యాయాల్లో రాయడం. మత్తయి సువార్తలో 1-2 అధ్యాయాలే, మార్కులో 1-2 అధ్యాయాలే, లూకాలో 1-2 అధ్యాయాలే. కానీ యోహాను సువార్తలో మట్టుగా ఆ అర్ధరాత్రి గెత్సెమనే తోటలో నుంచి లేదా మేడగది నుంచి కపాల స్థలం వరకు 7 అధ్యాయాల్లో విషయాలన్నిటినీ పొందుపరచడం. యేసుక్రీస్తు ప్రభువారు మేడగది అనుభవంలో ఉన్నారు, పస్కా విందు జరిగించుకుంటున్నారు. ఆయన ఉన్న పాటున పై వస్త్రాన్ని తీసివేసి నడుమునకు తువాలు కట్టుకొని శిష్యుల పాదాలు కడగడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే పేతురు దగ్గరికి వచ్చారో స్వయంగా యేసుక్రీస్తు ప్రభువుని చూసిన పేతురు అంటాడు, అదేంటి ప్రభువా, నా కాలు నువ్వు కడగడం ఏంటి? అలా కాదు, నువ్వు కడగకూడదు. ప్రభు చెప్పారు, ఇలా చేయకపోతే నీకు నాకు పాలు పంపులు లేవని. అప్పుడు పేతురు అంటాడు కదా, ఒక కాలు కడిగితే నాకు కొంచెం నామోషిగా ఉంది, స్నానం చేయించు అన్నట్లుగా తెలియజేస్తూ ఉంటారు. అప్పుడు ప్రభువారు చెప్పిన ఈ మాట మనం చదువుకుంటున్నాం.
అంటే పేతురు అంటాడు కదా, నా చేతులు నా తల కూడా కడుగు అంటే యేసు వారు అంటారు కదా, స్నానము చేసిన వాడు పాదములు తప్ప మరేమియో కడుగుకొన అవసరం లేదు. బైబిల్ గ్రంథములో 7 రకాలైన స్నానాలు ఉన్నాయి. ఈ స్నానము పవిత్రతను సూచిస్తుంది, పరిశుద్ధతను సూచిస్తుంది. మొట్టమొదటిగా మనం చూసిన వారమైతే లూకా సువార్త 7వ అధ్యాయం. లూకా సువార్త 7 రకాలైన స్నానాల గురించి ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నాను. లూకా సువార్త 7వ అధ్యాయం 38వ వచనం. వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరవానికి పూసెను. కన్నీటి స్నానము మొట్టమొదటి స్నానం పేరు. ఈ స్నానం మనిషిని పవిత్రత చేస్తుంది. మొదటి స్నానం పేరు కన్నీటి స్నానం. దీనినే పశ్చాత్తాప స్నానము అని కూడా పిలుస్తూ ఉంటారు. WCM వ్యవస్థాపకులు కిరణ్ పాల్ దైవజనులు ఒక చక్కటి మాటను తెలియజేశారు. హైందవుడికు కొబ్బరికాయ దేవుని దగ్గర కొడతాం ఎంత పవిత్రమైనదో, క్రైస్తవులు దేవుని పాదాల దగ్గర కన్నీళ్లు అనే నీళ్లు కార్చడం అంత పవిత్రమైనది. హైందవులు కొట్టే కొబ్బరికాయకైనా దేవుడు దిగి వస్తాడో లేదో తెలియదు, కానీ క్రైస్తవుడు కార్చే కన్నీటికి, హృదయం బద్దలై కారే ఆ కన్నీటికి ఖచ్చితంగా దేవుడు దిగి వస్తాడు, సమాధానం చెబుతాడు, ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవుని ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి స్నానము పశ్చాత్తాప స్నానము, దానినే కన్నీటి స్నానము అని కూడా పిలుస్తాం. ఇక రెండవది ఆదికాండము 49వ అధ్యాయము 11వ వచనములో, ద్రాక్షావల్లికి తన గాడిదను, ఉత్తమ ద్రాక్షావల్లికి తన గాడిద పిల్లను కట్టి ద్రాక్షారసములో తన బట్టలను, ద్రాక్ష రక్తములో తన వస్త్రములను ఉతుకును అంటున్నాడు. ఇక్కడ రక్త స్నానము లేదా రక్షణ స్నానము అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ మాటలు మనము యోధా గురించి చెప్పబడుతూ యోధా యొక్క పాపాన్నంట రక్తంలో కడిగినట్లు, రక్తంలో ద్రాక్షారసంలో కడిగినట్లుగా సూచిస్తున్నాడు. ద్రాక్షారసము ప్రభు యొక్క శరీర రక్తాలను పోల్చి రక్తములో కడగబడాలి. ప్రకటన గ్రంథం 24, 14, 15 వచనం, తమ వస్త్రములను ఉతుకుకునివాడు ధన్యుడని రాయబడింది కదా, రక్తములో కడుగుకొని. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 14, 15 వచనాల్లో కూడా మనం ఈ మాటలు చూస్తాం. ఇది రక్షణను చూపిస్తుంది. ఎవరైతే ప్రభు యొక్క పాదముల దగ్గర పశ్చాత్తాపముతో ప్రార్థిస్తాడు. ప్రభు కలువరి రక్తములో వారిని శుద్ధి చేస్తారు అనే మాటను బైబిల్ చెబుతుంది కనుక రక్త స్నానము లేదా రక్షణ స్నానాన్ని ప్రతి విశ్వాసి బాప్తీసానికి ముందు దర్శన రూపేణ, స్వప్న రూపేణ, కళ రూపేణ దేవుడు తనను క్షమించాడు, ఆయన రక్తంలో కడిగడు అని చెప్పడానికి ఈ రక్త స్నానం లేదా రక్షణ స్నానాన్ని సూచనగా మనం చాలామంది క్రైస్తవులు చెప్తూ ఉంటారు. మాలాంటి సేవకులు ఖచ్చితంగా 3 రోజుల ఉపవాసం ఉంచి తర్వాత బాప్తీసాలు ఇస్తారు. ఆ 3 రోజుల ఉపవాసంలో దేవుడు యొక్క దర్శనాన్ని, పాపములు కడగబడిన అనుభవాల్ని వారు దర్శన రూపేణ, స్వప్న రూపేణ, దైవ సేవకులు వాక్య రూపేణ వారు వింటూ ఉంటారు. ఇక మూడవ స్నానము ఉదక స్నానము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, మార్కు సువార్త 16వ అధ్యాయం మనం చదివితే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 27వ వచనంలో, మీరును మీ పురుషులారా మీరును మీ భార్యను ప్రేమించుడు, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమును ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలవబెట్టవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి అంటున్నాడు. వాక్యము ద్వారా రక్షణ బాప్తిస్మ స్నానము. ఉదక స్నానము అనగా వాక్యము ద్వారా ఉతకబడి ప్రభు కొరకు ఈ శరీరమును దేహమును 16:16 నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడును కనుక ఈ స్నానము బాప్తీసం స్నానము ఉదక స్నానాన్ని చూపిస్తూ ఉంది. ఇక నాలుగవది మత్తయి సువార్త 3వ అధ్యాయం 11వ వచనములో యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క బాప్తీసాన్ని చూపిస్తూ అక్కడ రాస్తూ, మారు మనసు నిమిత్తము నేను నీళ్ళలో మీకు బాప్తీసం ఇచ్చుచున్నాను, అయితే నా వెనక వచ్చేవాడు నాకంటే శక్తివంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడు కాను, ఆయన పరిశుద్ధాత్మల అగ్నిలో మీకు బాప్తీసం ఇచ్చును. అగ్ని స్నానము లేదా దీని ఆత్మ స్నానము అంటారు. పరిశుద్ధాత్మలో మనం స్నానం చేయబడాలి. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం 2, 3, 4 వచనాల్లో ఈ అనుభవాన్ని చూస్తాం. నా వెనక వచ్చేవాడు. ఈరోజు దైవ సేవకులు అందరూ కూడా నీళ్ళలో స్నానం ఇప్పించవచ్చేమో కానీ పరిశుద్ధాత్మ స్నానము. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం మనం చదువుకుంటే 34 నుంచి 38 వచనాల వరకు మారు మనసు పొందిన వ్యక్తి ఖచ్చితంగా పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుకుంటారని, ఆత్మలో అతడు మిళితమై పరిశుద్ధత స్థితిలో పవిత్ర స్థితిలోనికి వస్తాడని రాయబడింది. కాబట్టి నాలుగవ స్నానము ఆత్మ స్నానము. ఐదవ స్నానము అగ్ని స్నానము. అపోస్తుల కార్యము 3వ అధ్యాయం 11వ వచనములు. అపోస్తుల కార్యములు 3:11. వారు పేతురును యోహాను పట్టుకొని ఉండగా ప్రజలందరూ విస్మయముంది సారీ, నాలుగవది పరిశుద్ధాత్మను పొందుకోవాలంటే అగ్నిలో, అనగా పరిశుద్ధాత్మ అగ్నిలో స్నానం చేయబడాలి. ఐదవది ఆత్మలో స్నానం చేయబడాలి. ఆరవది హెబ్రీ పత్రిక 11 32వ వచనం ప్రకారం శ్రమలలో స్నానం చేయబడాలి. శ్రమల స్నానము అంటారు. దానికి ప్రవక్తలందరినీ హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం మనం చదువుకుంటే విశ్వాసులు పడిన శ్రమలు, విశ్వాసములో వారు పొందిన అనుభవాలని ఆ విశ్వాసుల స్నానము లేదా ఆ శ్రమల స్నానం అంటారు. ఇక ఏడవది పరమగీతం 1:12 ప్రకారం మహిమ స్నానము. పరమగీతములు మొదటి అధ్యాయము 12వ వచనం. దీనిని దేవుని రాజ్యమునకు చేర్చబడిన సువాసనగాను, దేవుని రాజ్యములో మనం స్నానం చేయబడిన మహిమను చూపిస్తూ ఇక్కడ సొలొమోను ఎలాగైతే ఈ యొక్క వధువు సంఘాన్ని తన విందుకు తీసుకుని వెళ్ళినట్లుగా మనం కూడా ప్రభు పరలోకానికి తీసుకువెళ్తాడని దీన్ని మహిమ స్నానంగా చూపిస్తారు. మొత్తం 7 రకాలైన స్నానాలు. ఒకటి కన్నీటి పశ్చాత్తాప స్నానం, రెండవది రక్త రక్షణ స్నానం, 3 ఉతక బాప్తీస స్నానం, 4 అగ్ని స్నానం, అగ్నిలో పరిశుద్ధాత్మ అగ్నిలో స్నానం, ఐదవది ఆత్మను పొందుకునే స్నానం, ఆరవది విశ్వాసుల శ్రమల స్నానం, ఏడవది పరిశుద్ధుల మహిమ స్నానం. ఈ 7 రకాలైన స్నానాలు ఈ భూమి మీద మనం కలిగి జీవించి అనుభవించి స్నానం ఆచరించగలిగితే నిత్య మహిమ పరిశుద్ధులుగాను మహిమలోనికి చేర్చబడే వారముగాను మన ప్రభు మనకట్టి కృపను గ్రహించుటకు కల్వరి శిలువలో నీ కొరకు నా కొరకు ప్రాణం అర్పించారు కనుక అట్టి కృపను ఆశీర్వాదం పొందుకున్నట్లు మనం అందరం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమమయ నీకే వందనాలు, అపారమైన నీ కృపకు స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం ఒక్కొక్కరికి దయచేయమని, ఇట్టి 7 రకాలైన స్నానములు ఆచరించి మేము కూడా పవిత్రులుగా పరిశుద్ధులుగా నీ యొక్క మహిమలో పాలు పొందే కృపను దయచేయమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం లెంటలోని 30 రోజు ఆశీర్వాదపు దీవెనలు దేవుడు మనకి మన కుటుంబాలకు అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.